నమస్తే, ఇది ఒక చిన్న వీడియో అండి. 100 గ్రాముల్లో వడ్డాణాలు చేయించుకోవచ్చా అని చాలామంది అడిగారు. కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా ఈ విషయం మాట్లాడుకుంటూ ఉంటారు. చాలామందికి vaddanam ఒక పెద్ద కళ, కానీ అంత కంగారు పడకూడదండి. ఈ వీడియోలో చూడండి, ఇది జస్ట్ బెల్ట్ 100 గ్రామ్స్లో, ఇది 90 గ్రామ్స్ అన్నమాట. ఇది కూడా చూడండి, ఆ లెంత్ వెడల్పు తగ్గిస్తే మనకి 100 గ్రామ్స్లో తప్పకుండా వస్తుందండి. మరి మనం మీటర్ మీటరు పొడవు కూడా పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది చాలా సజెషన్స్ ఇస్తూ ఉంటారు. మనకి తగినట్టు మన బడ్జెట్టు, మన పర్సనాలిటీ, మనకి ఏది నచ్చిద్దో అదే సెలెక్ట్ చేసుకోండి. ఈ విషయం మీద మాకు చాలా డిస్కషన్స్ కూడా జరుగుతూ ఉంటాయండి. కొంతమంది చాలా టెన్షన్ పడిపోతారు, మేము చేయించుకోవాలి, లేకపోయినా ఏమీ కాదండి, మనకుంటే చేయించుకుందాం, లేదు అంటే 1 గ్రామ్లో కొనుక్కుందాం, మనకు స్తోమత ఉన్నప్పుడే చేయించుకుందాము. ఈ మధ్య ఇది ఒక హాట్ టాపిక్ అయిపోయింది. మనం కూడా మన అమ్మాయికి చేయించాలి అంటే అందరం చేయించలేం కదండి. ఉన్నవాళ్ళు డెఫినెట్గా చేయించుకుంటారు, మనమేమి ఎవరిని తప్పుగా అనకూడదు, కానీ కంగారు పడకూడదు. నిదానంగా హాయిగా ప్రశాంతంగా ప్లాన్ చేసుకోండి. అండ్ నేను ఒక వీడియో కూడా పెట్టానండి, పార్ట్స్ లాగా, అంటే కొంచెం ప్లాన్తో కింద గజ్జెలు ఒకసారి, ముందు లాకెట్ ఒకసారి, బెల్ట్ ఒకసారి ఎలా చేయించుకోవచ్చు అనే ఒక వీడియో కూడా పెట్టానండి, మీరు చూడండి. ఈ వడ్డాణాలన్నీ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి చాలా వెడల్పు తక్కువలో ఉన్నాయి, ఉండటం వల్ల మనకి ఆల్మోస్ట్ ఇంత తక్కువలో వస్తాయి. ఒకవేళ మన 110 మ్యాక్సిమం ఇది బడ్జెట్ అంటే ఇలా చేయండి అంటే తప్పకుండా అండి, గోల్డ్ షాపుల వాళ్ళు మనకు మంచి సజెషన్ ఇస్తారు. నేను ఇంతే పెట్టగలను అని మీరు చక్కగా మాట్లాడుకోండి. అండ్ ప్లాన్డ్గా కూడా చేయించుకోవచ్చండి. కొంతమంది అయితే ఫ్రంట్ బెల్ట్ ఇప్పుడు అంటే ఫ్లెక్సిబుల్ పార్ట్స్ లాగా చేయించుకుంటున్నారు కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఒకటి చేయించుకొని బ్యాక్ సిల్వర్ విత్ గోల్డ్ కోటెడ్ కూడా చేయించుకుంటున్నారు. అంటే 30-40 గ్రామ్స్లో జస్ట్ ఫ్రంట్ పార్ట్ మార్కు గోల్డ్గా చేయించుకొని బ్యాక్ అంతా అలా చేయించుకుంటున్నారు. మనకు డబ్బులు ఉన్నప్పుడు ఆ బ్యాక్ కూడా గోల్డ్ చేయించుకోవచ్చు అండి, అలా కూడా చేయించుకోవచ్చు. నిదానంగా ఆలోచించి కంగారు పడకుండా చూడండి. ఇవన్నీ నేను మోడల్స్ ఎందుకు పెడుతున్నానంటే మీ అందరికి కూడా అవగాహన ఉంటుంది. ఇలా మనం సైజు తగ్గించుకొని చేయించుకోవచ్చు మన స్తోమతకి తగినట్టు అని ఇవన్నీ పెడుతున్నానండి.
ఎందుకంటే అందరం అన్ని నగలు మంచిగా చేయించుకోవాలి, అందరం హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఒక అవేర్నెస్, ఒక అవగాహన కోసం నేను ఈ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మాకు లేవు అని బాధపడిన సందర్భాలు, బాధపడిన వాళ్ళని కూడా నేను చూశానండి. ఇంత లైఫ్ జర్నీలో ఇవన్నీ చూశాను కాబట్టే నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. మనం తగ్గట్టు మనం ఎలా చేయించుకోవచ్చు, మన స్తోమతకి తగ్గట్టు, లేదు మొదటి నుంచి ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అమ్మాయికి ఒక నగ కూడబెట్టాలంటే అనే ఉద్దేశంతోనే ఈ వీడియోలన్నీ కూడా చేస్తున్నానండి. మీ అందరి సహకారం కూడా అలాగే ఉంది. చాలామంది బాగా అర్థం చేసుకుంటున్నారు అండ్ ఎంకరేజ్ కూడా చేస్తున్నారు వీడియోల ద్వారా. Thank you so much.